సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో ఏడవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి శాము అనుబానపథ స్థితిలో చనిపోవడం జరిగింది దీనికి సంబంధించి ఆ హాస్టల్కి సంబంధించి ఏనాడు కూడా వాటిను పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు కానీ ఇక్కడ సూర్యాపేటలో ఉంటూ వారానికి ఒకసారి పరువులకు ఒకసారి పోతున్నటువంటి పరిస్థితి రోజువారికి వాళ్ళకు మెనుకు సంబంధించినటువంటి విషయంలో కూడా నాణ్యత లేనటువంటి గతంలో జరిగినటువంటి విషయాలు ఉన్నాయి సంబంధించినటువంటి ఈరోజు విద్యార్థి చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు చెప్పకుండా కనీసం అక్కడ వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి సమాచారం ఇవ్వకుండా ఇలా ఏరి ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చి పోస్ట్మార్టం చేయడం కొరకు ఒక ప్రయత్నం జరుగుతుంది అంటే సంబంధించినటువంటి తల్లిదండ్రులకు చెప్పకుండా ఇలా విద్యార్థి యొక్క పోస్ట్మార్టం చేయడం అంటే అక్కడ మాకు చాలా అనుమానాలు కను ఏర్పడతా ఉన్నాయి సంబంధించినటువంటి ఏదైతే విద్యార్థి ఉన్నాడో ఆ షామ్కి యాభై లక్షల రూపాయలు ఎగ్జిక్యూష కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది సంబంధించినటువంటి సంక్షేమ అధికారులు కనీసం హాస్టల్ ఇలా పాఠశాలలు ప్రారంభమై ఇరవై రోజులు నెల రోజులు గడుస్తున్నా కూడా ఇలా ఎక్కడ కూడా హాస్టళ్ళు పర్యవేక్షణ చేసినటువంటి పరిస్థితి లేదు కనీసం ఇవాళ వార్డెన్లోకి వాళ్ళకు ఒక ఒప్పందం జరుపుకొని అక్కడ సంబంధించినటువంటి అనేక అవినీతి ఆరోపణలు కూడా గతంలో జరుగుతున్నటువంటి పరిస్థితి సంబంధించినటువంటి సంక్షేమాధికారి నెల రోజులుగా ఇలా కనీసం హాస్టల్లో పర్యవేక్షణ చేయకపోవడం అంటే ఇలా సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడవని కనీసం కనపడతా ఉంది తక్షణమే ఆ కుటుంబానికి యాభై లక్షలు ఎగ్జిక్యూట్ చేయాల వార్డెన్ సస్పెండ్ చేయాలి సంబంధించినటువంటి అధికారులు స్పందించాలి జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలని చెప్పి మేము పిడిఎస్ఈ వివిధ సంఘాలుగా డిమాండ్ చేస్తాం